బ్రేకింగ్ న్యూస్, విజయవాడలో టీడీపీ జనసేన సమన్వయ కమిటీ భేటీ జరుగుతుంది. త్వరలో ఎన్నికల ప్రకటన రానుండడంతో కార్యాచరణపై చర్చిస్తున్నారు. అలాగే జిల్లాలో టీడీపీ జనసేన ప్రచార వ్యూహాల రూట్ మ్యాప్ ఖరారు చేసే అవకాశం ఉంది. అలాగే డ్వాక్రా రుణమాఫీ హామీ అంశంతో పాటు ఈ నెల 28న భారీ బహిరంగ సభ నిర్వహించాలన్న అంశంపైన చర్చించనున్నారు. కాగా ఉమ్మడి సభకు Chandrababu, పవన్ కళ్యాణ్ హాజరు కానున్నారు. అయితే సభ ఎక్కడ నిర్వహించాలన్న అంశంపై ఈ భేటీలో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఉమ్మడి మేనిఫెస్టో రూపకల్పన ప్రకటించేలా తుది నిర్ణయం తీసుకోనున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. ఎస్ హరీష్.
కీలకంగా మారాయి. ఇప్పుడు జరుగుతున్నటువంటి సమావేశంలో తీసుకునేటువంటి నిర్ణయం పైన అధినాయకులు ఎవరైతే Chandrababu, పవన్ కళ్యాణ్ ఎవరైతే ఉన్నారో వారికి నివేదిక సమర్పిస్తారు. ప్రధానంగా నిర్వహించేటువంటి సభ ఉమ్మడి గోదావరి జిల్లాలో నిర్వహించాలని చెప్పి భావించారు. అయితే ఆ తర్వాత రాజధాని ప్రాంతంలో నిర్వహించాలన్నటువంటి ఒక ప్రతిపాదన కూడా వచ్చింది. 28వ తేదీని అయితే ఖరారు చేశారు. కానీ సభ నిర్వహించేటువంటి సభ వేదికకు సంబంధించినటువంటి ప్లేస్ ఏదైతే ఉందో ఆ ప్లేస్ ఇంకా ఖరారు చేయలేనటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇంకోవైపు చూసుకుంటే కనుక సిద్ధం సభలను వైసీపీ ఏ స్థాయిలో నిర్వహించిందో దానికి మించిన రీతిలో ఈసారి నిర్వహించేటువంటి సభలు టీడీపీ జనసేన కూటమి నిర్వహించేటువంటి సభలు ఉండాలన్నటువంటి ఒక ప్లాన్ చేస్తున్నారు. దీంతో పాటుగా ఉమ్మడి మేనిఫెస్టోకు సంబంధించినటువంటి అంశాలను కూడా కొలిక్కి తీసుకురావడం ప్రధానమైనటువంటి ఎజెండాగా పెట్టుకున్నటువంటి నేపథ్యంలో ఇరు పార్టీలకు సంబంధించినటువంటి మేనిఫెస్టోకు సంబంధించినటువంటి కమిటీ సమావేశం కొలిక్కి వచ్చింది. మరి కాసేపట్లో ఇరు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు కూడా మీడియా సమావేశం నిర్వహిస్తారు. మీడియా సమావేశంలో భవిష్యత్ కార్యాచరణ, మేనిఫెస్టోకు సంబంధించినటువంటి అంశాలు, సీట్ల సర్దుబాటుకు సంబంధించి వస్తున్నటువంటి ప్రచారాలు, ఇంకోవైపు ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధి విధానాలు, వాటిని ఎలా తిప్పికొడతాం అన్నటువంటి అంశాలపైన కూడా ఒక క్లారిటీ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. సునీత,
హరీష్, మరోపక్క చూసుకున్నట్లయితే మేనిఫెస్టో గురించి మాట్లాడుకున్నట్లయితే ప్రధానంగా ఇప్పుడు ఉమ్మడిగా మేనిఫెస్టో రూపకల్పన జరుగుతుంది కాబట్టి ఈ ఉమ్మడి మేనిఫెస్టోలో ఎలాంటి అంశాలు ప్రధానంగా హైలైట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి?
ఉమ్మడి మేనిఫెస్టోకు సంబంధించినంత వరకు కూడా రైతు రుణమాఫీకి సంబంధించి, అదేవిధంగా డ్వాక్రా రుణమాఫీకి సంబంధించినటువంటి రెండు అంశాలను కూడా పరిశీలిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. రైతు రుణమాఫీ, అదేవిధంగా డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి బడ్జెట్ ఎంత ఉంది, వచ్చేటువంటి ఎన్నికల్లో ఒకవేళ ప్రభుత్వం కనుక ఏర్పాటు చేస్తే దానికి సంబంధించినటువంటి ఆర్థిక అంశాలు ఎలా ఉండబోతున్నాయి అన్న దానిపైన కూడా ఒక నివేదికని తయారు చేసేటువంటి పనిలో ఉన్నారు. ఇరు పార్టీలకి సంబంధించి ఉమ్మడిగా రూపొందిస్తున్నటువంటి మేనిఫెస్టో కావడంతో వచ్చేటువంటి ఎన్నికల్ని కేంద్రంగా చేసుకుని వైసీపీ ప్రభుత్వం ఏదైతే గతంలో ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయకపోవటం, మద్యపానం వంటి హామీలు అమలు చేయకపోవటం, వాటిని వచ్చేటువంటి ఎన్నికల్లో ఇరు పార్టీలకు సంబంధించినటువంటి నాయకత్వం ఎలా డీల్ చేస్తుందన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారినటువంటి నేపథ్యంలో మేనిఫెస్టోకు సంబంధించినటువంటి సమావేశంలో ఈ భవిష్యత్ కార్యాచరణకు సంబంధించినటువంటి అంశాలను కూడా చర్చిస్తారు. తుదిగా ఇరు పార్టీలకు సంబంధించినటువంటి రిపోర్ట్ ఏదైతే ఆ రిపోర్ట్ ని Chandrababu, పవన్ కళ్యాణ్ ముందు పెడతారు. వారు కూడా చర్చించిన తర్వాత ఫైనల్ గా అధినేతలు ఇద్దరు కూడా బహిరంగ సభలు నిర్వహిస్తారు కాబట్టి ఆ సభల్లోనే మేనిఫెస్టోని కూడా ప్రకటించడం, లేదంటే వేరొక వేదిక పైన మేనిఫెస్టోని ప్రకటించే విధంగా ప్రణాళికలు రూపొందిస్తున్నారు. Sunitha.
Right Harish, thank you.